మనకి రేపు 12వ తారీఖు పౌర్ణమి అనేది రాబోతుంది. ఈ పౌర్ణమి అనేది చాలా చాలా శక్తివంతమైనది, చాలా చాలా పవిత్రమైనది. ఆ రోజున మీరు మర్చిపోకుండా మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వేప చెట్టు దగ్గర ఇది గనక పడేస్తే మీకున్నటువంటి సమస్యలు కానీ, మీరు ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అక్క, ఎన్ని చేసినా మా దారికి రావట్లేదని చెప్పేసి అనుకున్న వాళ్ళు వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఎందుకు అనంటే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఆ రోజుల్లో చేసినటువంటి పరిహారానికి ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక వేప చెట్టు సంగతి అయితే చెప్పే పని లేదు, దేవతా వృక్షం. ఆ చెట్టు మొదట్లో ఆ రోజున ఇలా చేయటం వలన ఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అది ఏం పడేయాలి ఏంటనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయటం కుదరకపోతే Ismart Uma talks పక్కనే వీడియోస్ ఉన్నాయి కదా, అందులో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే కొంతమంది తెలియట్లేదు అని చెప్పేసి అంటున్నారు. ఈ పక్కనే వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో, కింద అసలు అది క్లిక్ చేస్తే మీకు ఓపెన్ అయిపోయింది. అస్సలు మిస్ అవ్వద్దు. లైక్ చేసి షేర్ చేయండి.